మహేశ్వర శతకం పద్యం నెంబర్ 47. నందీశుడు నీ గుర్రము, నందీశుడు నీ గుర్రము, నందీశుని వైరి పులియు నగజాసుంబ. నందీశుని వైరి పులియు నగజాసుంబ. వందే గిరిజా శంకరా, వందే గిరిజా శంకరా. సంధియమే కాపురంబు చక్కగా సాగం, సంధియమే కాపురంబు చక్కగా సాగం, సంధియమే కాపురంబు చక్కగా సాగం. ఆ ఆ భావం: నందీశ్వరుడు నీ వాహనం, నందీశ్వరుడికి శత్రువైన పులి అమ్మకు వాహనం. గిరిజాశంకర, ఇక మీ ఇరువురు కాపురం ఎలా సాగి ఉంటుందో మాకు సందేహమే స్వామి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.